దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రభువునందు ప్రియ సహోదరి సహోదరులు కూడా మన ప్రభువును ప్రియ రక్షకుడు యేసయ్య నామములో అందరికీ శుభాలు తెలియజేస్తున్నాం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? దేవుని యొక్క మహాకరుణను బట్టి మరొకసారి నేను మీ ముందుకు రావడానికి ప్రభు నాకు ఇచ్చినటువంటి మరొక భాగ్యాన్ని బట్టి నేను ప్రభువును స్తుతిస్తున్నా. దేవుడు ఈరోజు అనుగ్రహించిన ఈ మరొక నూతనమైన దినం దేవుని వాక్యాన్ని బట్టి మీ ముందుకు నేను రావడానికి ప్రభు నాకు అనుగ్రహించిన సమయాన్ని బట్టి దేవుడు మనకు చేసిన మేలుకే దేవుడికి మహిమ కలుగును గాక. ఆమేన్. యెషయా గ్రంథము పద్నాలుగవ అధ్యాయము ఇరవై నాలుగవ వాక్య భాగాన్ని ధ్యానపూర్వకంగా మనం ధ్యానం చేద్దాం. నేను ఉద్దేశించినట్లు జరుగును, నేను యోచించినట్లు స్థిరపడును అనే మాట రాయబడింది. దేవుడు ఉద్దేశించినట్లు మన జీవితాల్లో జరుగుతుందట, దేవుడు యోచించినట్లుగా అది స్థిరపడుతుంది అని ఉంది. దేవుని బిడ్డలారా, ఏవేవో ఆలోచనలు పెట్టుకుని, ఏవేవో ప్రణాళికలు పెట్టుకుని, ఏవేవో ఉద్దేశాలు పెట్టుకుని మనం బహుగా అదిరిపడుతుంటాం. నా ప్రణాళిక ఇది, నా ఆలోచన ఇది, నా ఉద్దేశాలు ఎట్లా ఉన్నాయి అని మనము కొన్ని విషయాల్లో కొన్ని కొంత అదిరిపాటు కనబడుతుంది, కొంత విధేయత కనబడుతుంది. విధేయత అయినా అదిరిపాటైనా మనలో ఉన్న అహంకారమైన గర్వమైన నేను యోచించినట్లు జరుగుతుంది, నేను ఆలోచించినట్లు పక్కాగా నేను ప్లాన్ వేసానంటే అది జరుగుతుంది అని కొంతమంది కొన్ని ఆలోచనలు పెట్టుకుని వారి ఆలోచనలను చాలా గొప్పవాటిగా మాట్లాడడానికి ప్రయత్నం చేస్తారు. ఇదిగో ఎవరైతే కనుక తమ ఆలోచనలు గొప్పవని, వారి ఆలోచన సఫలపడుతుందని, వారు యోచించినంత జరుగుతుందని ఎవరైతే ఆలోచిస్తున్నారో వారికి దేవుని పక్షంగా ఒక మాట తెలియజేస్తున్నా, ఒక దైవజనుడిగా ఒక మాట తెలియజేస్తున్నా. ఒకవేళ నీలో ఉన్న ఈ ఆలోచన గర్వానికి దారితీస్తుందేమో, నీలో ఉన్న ఈ ఆలోచన పతనానికి దారితీస్తుందేమో, పడిపోవటకు ముందు అహంకారమైన మనసు నడుచునుంది. కాబట్టి నీవు యోచించినది కానీ నీవు తలంచినది కానీ అది జరుగుతున్నది అని అంటే నీ జ్ఞానము ఎన్నటికీ కాదని వాస్తవాన్ని గుర్తుపెట్టుకోవాలి. మనం ఏ పాటి వారమండి? ఈ లోకములో అంతలో కనబడే ఆవిరి, అంతలో కనబడి మాయమైపోయే ఆవిరి లాంటి వారు. మనము మానవులుగా మనం అతిశయించుకోవడం ఏమాత్రం మంచిది కాదు. అయితే దేవుడి వాక్యం అంటది, నేను ఉద్దేశించినట్లుగా నిశ్చయముగా జరుగును అని. దేవుడు ప్రతి ఒక్క మానవుల పట్ల ఒక ఆలోచన కలిగి ఉన్నాడు. ప్రతి ఒక్కరి పట్ల దేవుడు ఒక ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు. ఆయన కలిగిన ఉద్దేశం నెరవేరుతుంది కానీ నీవు యోచించినట్లు నేను యోచించినట్లు అది ఎన్నటికీ జరగదు. ఒకవేళ నీ ఆలోచన దేవుడు ఆలోచనకి తిన్నగా ఉంటే, దేవుని ఉద్దేశానికి నీ ఆలోచన సరిపడినట్లుగా ఉంటే నీ ఉద్దేశం ఖచ్చితంగా సఫలమవుతుంది. నువ్వు ఖచ్చితంగా దీవెన అనుభవిస్తావు. అయితే దేవుని యొక్క దీవెన, దేవుని యొక్క ఉద్దేశం ఇంకా నీలో బలపడాలి. అది ఎట్లా తెలుసుకోవాలి? కొంతమంది ఆలోచన లేకుండా ప్రయాణం చేస్తారు, కొంతమంది ఆలోచన లేకుండా ప్రమాణం చేస్తారు. పెద్దలు చెప్తుంటారు కదా, సంతోషం వచ్చినప్పుడు ఆ బహుమానాలు ఇవ్వడం, కోపం వచ్చినప్పుడు నిర్ణయాలు తీసుకోవడం మంచిది కాదని. చాలా మంది ఉద్రేకంగా ఉన్నప్పుడు నిర్ణయాలు చేసుకుంటారు, ఆనందంగా ఉన్నప్పుడు ప్రమాణాలు చేసి వాటి వలన నష్టాలు కష్టాలు తెచ్చిపెట్టుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ప్రభు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. ఉద్రేకపూర్వకంగా దేవునికి ప్రమాణం చేయడం కానీ, కోపం వచ్చినప్పుడు దేవుని దూషించడం కానీ చేయొద్దు. ఎందుకంటే నా జీవితంలో ఎలా జరుగుద్ది అనుకున్నా ఎలా జరిగింది, నా జీవితంలో నేను ఎన్నో ప్రణాళికలు కలిగి ఉన్నా ఆ ప్రణాళికలు మొత్తము ఎలా జరిగినాయి అని అనుకునే సందర్భాలు చాలా ఉంటాయి. ఈరోజు నువ్వు అర్థం చేసుకోవాల్సిన మాట ఒకటి ఉన్నది, నీ తల్లిదండ్రుల్ని ఉద్దేశించినట్లుగా ఇప్పటి వరకు చేస్తూ వచ్చావు. నీ తల్లిదండ్రులకి ఆ ఉద్దేశాన్ని అనుగ్రహించిన వాడు ప్రభువే, వారి మనసులో ఆ తలంపు పెట్టిన వాడు ప్రభువే. ఒకవేళ నీ తల్లిదండ్రులైనను నీ పట్ల ఉన్నటువంటి దేవుని ప్రణాళిక చొప్పున కాకుండా వారు మరి ఏదైనా ఉద్దేశం వారు కలిగి ఉన్నప్పుడు వారాలోచన కూడా స్థిరపరచబడదు. దేవుని వాక్యం అంటది, నేను ఉద్దేశించినట్లు నిశ్చయముగా జరుగును. మరి ఇంత ఖచ్చితంగా నేను ఉద్దేశించింది జరుగుతుంది అని దేవుడు మాట్లాడుతున్నాడు అంటే జరిగేదంతా కూడా నీ ఆలోచనేనంటారా? జరిగేదంతా నీ ఉద్దేశమేనంటారా? ఆలోచించండి. జరిగే ప్రతిదీ దేవుని ఉద్దేశంతో జరుగుతుంది. దాన్ని ఆయన నిశ్చయముగా స్థిరపరిచాడు. మరి నీ జీవితంలో జరుగుతున్న వాటికి దేవునికి అధికారాన్ని ఒప్పుకోగలవా? దేవుని వాక్యం సెలవిస్తుంది, నీ ప్రవర్తన అంతటి యందు దేవుని అధికారానికి ఒప్పుకో అని దేవుడి వాక్యం అంటుంది. నిజముగా ఎవరున్నారు? నీ ప్రవర్తన అంటే నీ జీవితం అంతట్లో, నీ నడకంతట్లో దేవుని అధికారాన్ని ఒప్పుకోగలవా? చాలా మంది ఈ మాటని వ్యతిరేకిస్తారు. నా జీవితంలో నేను ఆలోచించుకున్న ప్రణాళికలు చాలా ఉన్నాయి కదా, అంటే నా ప్రవర్తన అంతటి యందు దేవుని అధికారాన్ని ఒప్పుకుంటే నాకంటూ ఇక స్వేచ్ఛ లేదా అని మాట్లాడి ఉన్నారు. దేవుడు మానవులను స్వతంత్రులుగా చేశాడు. ఎంత స్వతంత్రులుగా చేశాడంటే ఆయన నీవు ఏదైనా నిర్ణయించుకోవచ్చు. అందుకే యిర్మీయా గ్రంథంలో ఒక మాట రాశాడు, మరణమును జీవమును నీ ముందు పెడుతున్నా, నీకు ఇష్టమైనది నువ్వు ఎన్నుకో అన్నాడే గాని ఇదే ఖచ్చితంగా నువ్వు ఎన్నుకోవాలి లేదా ఊరుకోను అని ఆయన ఏమి ఆజ్ఞ పెట్టలా, బెదిరి పెట్టలా. మనుషులను దేవుడు స్వతంత్రులుగా చేశాడు, స్వతంత్రముగా ఆలోచించి జ్ఞానం ఇచ్చాడు. శాస్త్రవేత్తలు కూడా చెబుతున్నారు, ఈ భూమి మీద స్వతంత్రంగా ఆలోచించే వ్యక్తి ఒక మనిషి మాత్రమే. కాబట్టి ఆ మనిషి జ్ఞానము చాలా స్వతంత్రముగా, చాలా స్వేచ్ఛగా ఉంటది. తను అనుకున్నదల్లా జరిగిస్తూ వస్తున్నాడు కదా మానవుడు. ఏవేవో ప్రయోగాలు ఏవేవో చేయాలనుకున్నాడు, అతనికి వద్దు అని అడ్డు చెప్పేవారు ఎవరున్నారు? దేవుడు మనిషికి స్వాతంత్రాన్ని ఇచ్చాడు. కాబట్టి ఎప్పుడు దేవుడు నేను ఏలు పెట్టి ఇదే చెయ్యి అదే చెయ్యి అని అనడు. కానీ నీ పట్ల ఆయనకు ఒక ఉద్దేశం ఉంది, నీ పట్ల ఒక మంచి ప్రణాళిక ఉంది. నీ జీవితాన్ని ఈ ఒడ్డుకు తీసుకెళ్ళాలి, ఈ విధమైన ఆశీర్వాదం నీకు ఇవ్వాలి, ఈ విధమైన అభివృద్ధి నీకు ఇవ్వాలని దేవుడు ఒక మంచి ప్రణాళికతో ఉన్నప్పుడు దానిని కొన్నిసార్లు మనుషులు తమ ఆలోచనలతో చెడగొట్టుకుంటుంటారు. మనుషులు తమ ఉద్దేశాలతో ఆ దేవుని ప్రణాళికని చెడగొట్టుకుంటుంటారు. ఈ రోజున నువ్వు దేవుని ప్రణాళికని చెడగొట్టుకునే బిడ్డగా ఉండొద్దు. ఎందుకంటే దేవునికి ఒక ఉద్దేశం ఉంది. నీ చదువు ఇది, నీ ఉద్యోగం ఇది, నీ ఉండవలసిన చోటు ఇది, నీకు భర్త, నీకు భార్య, నీకు బిడ్డలు, నువ్వు ఉండే చోటు, నీకు ఉండవలసినటువంటి ఇదిగో ఈ సౌకర్యాలు అని దేవుని చేత నిర్ణయించబడ్డాయి. చాలా మంది వాటిని చేతులారా పాడు చేసుకుని రకరకాల పీకడం కట్టడం పీకడం కట్టడం అన్నట్లుగా దేవుడిచ్చిన దాన్ని చెడగొట్టుకుంటుంటారు. మళ్ళీ దేవుడి దగ్గర ప్రాధేయపడుతుంటారు. దేవుని బిడ్డలారా, ఇలా ఎన్నిసార్లు చేస్తావు? ఇక ఒక పరిస్థితి నువ్వు పొందుకోవడానికి కొన్ని సంవత్సరాలు పడుతుంది. దాన్ని చెడగొట్టుకుంటే మళ్ళీ దేవుడిని ఒక కొత్త ప్రణాళికలో నిన్ను నడిపించాలంటే మళ్ళీ నీ జీవితం దాన్ని సరిపడుతుందా? కాబట్టి దేవునికి ఒక ఉద్దేశం ఉంది. నీ ప్రవర్తన అంతటి యందు దేవుని అధికారానికి నువ్వు లోబడితే, ప్రభువు ఉద్దేశించినదే నా జీవితంలో ప్రభుది దేవుని చిత్తమే జరగాలి అని ఎప్పుడైతే నువ్వు గట్టి నిర్ణయం తీసుకుంటావో నీ జీవితంలో ఘనమైన కార్యాలు జరగడం ప్రారంభించబడతాయి. నీ జీవితంలో ఉన్నతమైనటువంటి ప్రణాళిక జరగడం మొదలవుతుంది. కాబట్టి దేవుడు ఉద్దేశించినట్లు నీ జీవితంలో జరగడం అనేది నీకు మేలు. కాబట్టి అందుకే దేవుడు ఎవరో భక్తుడు మంచి పాట రాసేది కదా, మేము ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే. ఆయనకి ఎంతకాలానికి అర్థమైందో ఆ ప్రణాళిక. ఆ పాట రాసినటువంటి మరి ఆయన ఆ భక్తుడికి ఎంతకాలానికి ఎన్ని శ్రమలు పడితేనో, ఎన్ని ఓటములు ఎదురవుతానో ఒకవేళ ఈ మాట అర్థమైందో, మేము మేము ఎన్ని తలిచినా మేము ఏది అడిగినా జరిగేది నీ చిత్తము అని దేవుని చిత్తాన్ని గురించి మాట్లాడిన ఆ మాట అంత చూసారా? నిజమేనండి. మనం ఎన్నో తలంచుతాం, బిడ్డకి ఎలాంటి భర్తను తేవాలని, కోడలు ఎలాంటి కోడలు రావాలని, లేదా ఇలాంటి ఇల్లు కట్టాలని, ఇలాంటి భవిష్యత్తు మా బిడ్డలకి ఇవ్వాలని తల్లిదండ్రులు కలలు కని ఆ కలలు నెర నెరవేర్చుకోవడానికి ఆహార్నిశలు కష్టపడతారు, నిద్రాహారాలు మాని బిడ్డల కొరకు బహుగా కష్టపడతారు. కానీ ఆ బిడ్డలు క్షణములో వారి జీవితాలను, వారి తల్లిదండ్రుల ఆలోచనలని చెదిరిపోయేలాగా నిర్ణయాలు తీసుకుంటారు. తల్లిదండ్రులు అల్లాడిపోయే వాళ్ళు ఉన్నారు. ఎలా అనుకున్నామే, మీరు ఎలా చేశారండి, లేకపోతే ఈమె భవిష్యత్తు ఎలాగెందుకు ఉంటుంది, ఈయన భవిష్యత్తు ఎలా ఎందుకు ఉంటుందండి, మేము అనుకున్నది వేరండి, వీళ్ళు మా ఆలోచన వినలేదని మాట్లాడారు. కాబట్టి నీ ప్రణాళికలు ఎన్నున్నా వారు నీ ప్రణాళిక చొప్పున నడవడ నడుస్తారని లేదు. ఒక తల్లి, ఒక తండ్రి ఎవరైనా ఈ సత్యాన్ని నువ్వు వింటున్నట్లయితే కనుక నీవు కూడా నీ భవిష్యత్తుని దేవునికి అప్పగించు, నీ బిడ్డల భవిష్యత్తుని కూడా దేవుడికి అప్పగించు. ఆయన నీ బిడ్డల పట్ల నీకంటే ఎక్కువ ఉదారత భావం కలిగి ఉన్నాడు. నీకంటే నీ బిడ్డల పట్ల ఆయన మంచి ఉద్దేశం కలిగిన వాడు ప్రభువు. కాబట్టి ఈ రోజున ప్రభు యొద్దకి రాబడిన బిడ్డవైనా, ప్రభు యొద్దకి రాని బిడ్డవైనా ఈ రోజు నువ్వు తెలుసుకోవాలి, నీ భవిష్యత్తు పూర్తిగా దేవుని చిత్తంలో నిర్మించబడినది. ఆయన నీ భవిష్యత్తుని నిర్మాణకుడు, ఆయన నీ జీవితానికి ఒక కళాకారుడు. ఎలా నిర్మించాలో, ఎలాగూ నీ జీవితాన్ని నడిపించాలో ఆయన అన్ని ఎరుగున్నాడు. కాబట్టి దేవుని చిత్తమునకు నీవు అప్పగించుకుంటే ఆయన ఉద్దేశం ఖచ్చితంగా నీ జీవితంలో నెరవేరుస్తాడు. ఒకవేళ నువ్వు వద్దని ఏ దారిలో పోయినా కూడా మరలా నిన్ను ఏ విధముగానే నువ్వు నడిపించి ఆయన చిత్తమునే నెరవేరుస్తాడు. మరి అయితే నేను ఎటుపోయినా ఏముందలేండి, ఆయన చిత్తం నెరవేరుస్తాడు కదా ఆయన చిత్తాన్ని. కాబట్టి నేను ఎటుపోతే ఏముందలే, నా నిర్ణయాలతో పని ఏముందని అంటే, నీవు దేవుడి చిత్తం ఎరిగి నడిస్తే నీ బ్రతుకులో సుఖాన్ని అనుభవిస్తావు, సంతోషాన్ని, ఆనందాన్ని అనుభవిస్తావు, ఒక స్టిరమైన భాగ్యం పొందుకుంటావు. లేదు దేవుడి చిత్తం ఎరిగి ఉండి అటు ఇటు పరుగులు పెడితే నువ్వు పరుగులు పెట్టినది వృధా అవుతుంది. మళ్ళీ ఏదో ఒక శ్రమ ద్వారా నువ్వు ప్రభు దగ్గరికి నష్టపోయి రావాల్సి వస్తుంది. అప్పుడు ప్రభువు గుర్తొస్తాడు. కాబట్టి ఈ శ్రమ అంతా ఎందుకు, నీ జీవితం వృధా కాకుండా ఏ సమయానికి అది జరగాల. బాల్యములో జరిగేవి బాల్యములో, చదువు ఎప్పుడు జరిగేది చదువులో, ఎవరి ప్రాయంలో జరిగే ఎవరి ప్రాయంలో, తర్వాత జరిగేవన్నీ కూడా ఏ వయసుకు తగినది ఆ వయసులో నువ్వు అనుభవిస్తూ పోతేనే అది ఒక పరిపూర్ణమైన జీవితం. అంటే కొందరు చూడండి, చదువులు వెనకబడిపోతుంటే ఫెయిల్ అయిపోతూ ఫెయిల్ అయిపోతూ ఒక కంటిన్యూషన్ లేకుండా, క్రమబద్ధీకరణ లేకుండా చదువులో ఫెయిల్ అయిపోతుంటారు. అందరూ ముందుకు వెళ్ళిపోతుంటే వీళ్ళు వెనకబాటు అయిపోతుంటారు. ఆ వెనకబాటు వెనకబాటు ఎక్కడికి వెళ్తుందంటే ఉద్యోగుల ప్రభావం చూపిస్తుంది, వివాహంలో ప్రభావం చూపిస్తుంది, బిడ్డలు పుట్టే ఇక్కడ ప్రభావం చూపిస్తుంది, వారి భవిష్యత్తు కొరకు వీరు కష్టపడే దాని ప్రభావం చూపిస్తుంది. వయసు మళ్ళీపోయి వారి కొరకు కష్టపడలేని ఒక దుస్థితిలోకి వచ్చేస్తారు. ఇది ఎంత దారుణం అంటే, జీవితాన్ని గాడి తప్పించుకుంటే పట్టాల తప్పిన రైలు ఎలాగో గాడి ఆ సమయాన్ని వృధా చేసుకుని దేవుని ప్రణాళిక ఎరుగుకుండా నడిచేటువంటి జీవితం కూడా పట్టాలు తప్పిన రైలుతో సమానం. ఈరోజు దేవుని బిడ్డలారా, దేవుడు ఉద్దేశించినదే అది నిశ్చయముగా జరుగును తప్ప దేవుడు ఉద్దేశించినది నీ జీవితాలకి ఏది రాదు, అది జరగదు. రెండో మాట, నేను యోచించినట్లుగా స్థిరపడును అనుంది. దేవుడి ఆలోచన చొప్పునే అది స్థిరపడుతుంది తప్ప దాన్ని ఎవరు మార్చలేరు. చూడండి, కొన్నిసార్లు స్థిరపడుట అని అంటే కొన్నిసార్లు తుఫాను, ఇప్పుడు తుఫాను కాలం కదా, రెండు మూడు రోజులు తుఫాను చూసారు ఎంత భయంకరమైన పరిస్థితులు ఉన్నాయో. ఇతర దేశాలలో కూడా ఈ తుఫాను అల్లాడించేస్తుంది. మనకి చిన్న చిన్నగా వస్తున్నాయి కానీ పొరుగు దేశాలలో కనుక విపరీతమైనటువంటి బలమైన తుఫానులు. కొన్నిసార్లు ఈ తుఫాను గురించి మనం ఆ వార్తలు వింటున్నప్పుడు ఒక మాట చెప్తారు, స్థిరముగా సముద్రంలో కదలకుండా ఉంది అని వారు కొన్ని వార్తలు చెబుతుంటారు. ఆ హాస్పిటల్ ఉన్న పేషెంట్ గురించి అడిగినప్పుడు ఆరోగ్యము స్థిరముగా నిలకడగా ఉంది అని అంటాడు. అంటే స్థిరముగా ఉంది అని. కొండలను చూడండి, మన పితరులు వారి పితరులు వారి పితరుల కాలం నుంచి కొండలు స్థిరముగా ఉన్నాయి, అవి కదలలేదు. ఎప్పుడైనా భూకంపం వచ్చినప్పుడు ఏదో రాయో రప్ప ఊడి కింద పడి ఆ కొండ ఏదో కొంత భాగం పాడవుతుందేమో కానీ కొండ పునాదితో పెకలించబడడం ఎవడి వలన కాదు. అది భూమి పునాదులలో నుండి భూమికి పునాదులు ఆ కొండలు పర్వతాలు. అలాంటి పునాది భూమి అడుగు భాగాన్ని స్థిరపరచబడినది. సముద్రపు అడుగు భాగములలో భూమి అడుగు భాగాల వరకు ఈ యొక్క కొండలు అనేవి పునాదులు ఎప్పుడు స్థిరపరచబడి ఉన్నాయి.
ఏదైనా బిల్డింగ్లు పడిపోతాయి చూడండి, అన్ని కొట్టుకుపోతాయి చూడండి, తుఫాన్లే రానివ్వండి, సునామీలు వరదలే రానివ్వండి, లేదా ఇంకా భూకంపాలు రానివ్వండి, భూమి మీద కొండలు తప్ప మిగతా అన్ని కూడా కూలిపోతాయి. కానీ కొండలు కదలవు, అది స్థిరముగా ఉంటాయి. దేవుని మాట దేంతో పోల్చాడంటే నేను యోచించినట్లు స్థిరపడును అన్నాడు. కాబట్టి నీ పట్ల ఆయన ఉద్దేశం, నీ పట్ల ఆయన ఆలోచన స్థిరముగా ఉంటది. కాబట్టి ఆయన ఏది యోచిస్తున్నాడో అది స్థిరపరిచే దేవుడు. దేవుడు భూమి మీద మానవులందరికీ ఒకటి యోచన చేశాడు. అదేంటంటే భూమి మీద మానవులు అందరూ కూడా ఆయన రక్తములో కడుగుబడాలని. దేవుడు భూమి మీద ఉన్న మానవులందరూ ఆయనతో పరలోక రాజ్యంలో స్థిరప స్థిరపడాలని ఆయన కోరుకున్నాడు. ఆదాము హవ్వలు పండు తిని వారి జీవితాన్ని పాడు చేసుకుని శాపగ్రస్తులైనప్పుడు వారికి వచ్చిన ఆ శాపము వారి జీవితానికి పాపముగా మారి స్త్రీకి ప్రసవ వేదన కలిగినట్లుగా, పురుషుడు కష్టపడితేనే గాని కడుపు నిండనట్లుగా, మనిషి మట్టిలో నుంచి పుట్టాడు కాబట్టి మట్టిలోకి వెళ్ళిపోతాడు అనే శాపాన్ని వాళ్ళు పొందుకున్నారు. తదుపరి వారికి పుట్టిన సంతానము పగవారయ్యారు, కొట్టుకున్నారు ఇద్దరు. ఒకడు చనిపోయాడు, పెద్ద చిన్నోడు పెద్దోడి చేతిలో, పెద్దోడు శాపగ్రస్తుడు. ఈ రీతిగా మానవాళి ఆనాటి నుంచి కూడా శాపం అనే ఒక పరుగు పెడతాం మొదలుపెట్టింది. శాపములో మనుషులు జీవించడం మొదలుపెట్టారు. ఇప్పుడు ఈ శాపగ్రస్తమైనటువంటి ఈ పరుగులో మనిషి సాధించేది ఏదైందంటే ఏమీ లేదు. వ్యాధులు తెచ్చిపెట్టుకున్నారు, అవమానాలు తెచ్చిపెట్టుకున్నారు, వ్యాధులు తెచ్చిపెట్టుకున్నారు, కష్టాలు తెచ్చిపెట్టుకున్నారు, కన్నీరు తెచ్చిపెట్టుకున్నారు. పొలాలలో తుమ్మ చెట్లు తుప్పలు పెరుగుతున్నాయి, పొలం పండించాలంటే వాటిని కొట్టుకోవాలి, జీవితంలో శ్రమలు ఎదురవుతున్నాయి, వేదనలు కలుగుతున్నాయి. ఇవన్నీ కూడా మనిషి చేసిన పాపానికి పరాకాష్ఠగా ఇవన్నీ జరుగుతున్నాయి. మరి ఈ పాపం పోగొట్టి నిన్ను దేవుడు తనతో ఉంచుకోవాలనుకున్నా, ఇది ఆయన యోచించిన స్టిరమైన యోచన. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ మనిషిలో ఉన్న ఈ పాపం పోతేనే గాని మరలా దేవునిని మానవుడు చూడలేడు. అది ఎలా సాధ్యం? ఈ భూమి మీద చాలా మంది దేవతలుగా ఆరాధించబడుతున్నారు. ఈ భూమి మీద చాలా మంది దేవుళ్ళు పేరు చెప్పుకున్న మనుషులే ఆరాధించబడుతున్నారు. మరి వీరందరూ మనుషులను ఎక్కడ తీసుకెళ్దాం అనుకుంటున్నారు? ఈ భూమి మీద ఆరాధించబడే దేవతలు, దేవుళ్ళు అని చెప్పబడినటువంటి మనుషుల పేరు, మనుషులే దేవుడి పేరు చెప్పుకుని ఆరాధించబడుతున్నారే, వీరు గమ్యం ఏమిటి? వారిని నమ్మిన వారిని వారికి ఏ విధమైన బహుమానం ఇవ్వబోతున్నారు? వారిని అనుసరించుచున్న వారికి ఏ విధమైన ఆశీర్వాదం ఇవ్వబోతున్నారు? ఈ రోజున మిగతావి ఎట్లున్నా కూడా బైబిల్ గ్రంథంలో ప్రభువు తాను నిర్మించినటువంటి మానవుల పట్ల, తాను ఉద్దేశించిన మానవుల పట్ల ఒక మంచి ప్రణాళిక కలిగి ఉన్నారు. అదేమిటంటే, నేను ఉండు చోటున మీరుండినట్లుగా, నేను నివాసం ఉండే చోటు మీరు నివాసం ఉన్నట్లుగా మీ కొరకు నేను ఉద్దేశం కలిగి ఉన్నాను అని ప్రభువు చనిపోయిన తర్వాత ఆయన శిలువ మీద చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచిన తర్వాత ఆయన పరలోకానికి వెళ్ళి అక్కడ మనుషులు ఆయన నమ్మిన వారి కొరకు ఆయన ఇల్లు సిద్ధపరుస్తున్నాడు అని రాయబడింది. నేను ఉండి చోట మీరుండు లాగున మీకు ఇల్లు సిద్ధపరచడానికి వెళుతున్నాను అని చాలా క్లియర్ గా ప్రభు చెప్పాడు. అంటే ఈ భూమి మీద ఉన్నటువంటి మానవులు ఆయన అంగీకరించిన వారిలో మరీ శ్రేష్టమైనటువంటి వారిని ఆయన తనతో ఉంచుకోవడానికి ఇష్టపడుతున్నాడు. నీవు తనతో ఉండాలనే ఉద్దేశము దేవుడు ఉద్దేశించుకున్నది. ఒకవేళ నువ్వు కాదనుకున్నావు అనుకోండి, దేవుని బిడ్డలారా, ఏదేమైనా నీ పట్ల దేవుడి ఉద్దేశం ఉంది కాబట్టి ఆ ఉద్దేశం నెరవేర్చాలని ప్రభు ఆశపడుతున్నాడు. కాబట్టి దేవుడు యోచించినట్టు స్థిరపడును, మానవాళి రక్షణ కలగాలని యోచిస్తున్నాడు, నీ జీవితంలో మేలు కలగాలని యోచిస్తున్నాడు. కాబట్టి బిడ్డలారా, నీవు తీసుకున్న నిర్ణయానికి నీకు స్వాతంత్రం ఉంది కాబట్టి నీకు స్వాతంత్రం ఉన్నదని ఏది పడితే అది ఆలోచించక నీకు కలిగిన స్వాతంత్ర్యాన్ని దేవుడి ఉద్దేశానికి జతపరచు, దేవుని ప్రణాళికకి జతపరచు. విలాప వాక్యములు యిర్మీయా రాసిన గ్రంథములో నుండి విలాప వాక్యాల్లో నరునికి కాడి మోయుట మేలు, ఆ కాడి మోపువాడు యెహోవాయే, ఆ కాడి సులువుగాను తేలికగాను ఉంటదని ప్రభు అంటాడు. తర్వాత అంటాడు, యవనస్తుడు తనకేదైనా మార్గము దేవుడు చూపునేమోనని అతను మౌనంగా ఉండవలను, దేవుని సన్నిధిలో కనిపెట్టవలను అనుంది. ఈ రోజున యవనస్తులారా, ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లి, నీ జీవితము యవన జీవితము ఎంతో శ్రేష్టమైంది. మరి ఈ శ్రేష్టమైన జీవితానికి ఎంతో శ్రేష్టమైన ప్రణాళిక కావాలి కదా, ఎంతో శ్రేష్టమైన మాట నీకు కావాలి కదా. బాల్యము నుంచి పిల్లల్ని మంచి భవిష్యత్తు కోసము కష్టపడైన తల్లిదండ్రులు ఆర్థిక స్తోమత లేకపోయినా ప్రైవేట్ స్కూల్లో జాయిన్ చేపిస్తూ ఫీజులు కడుతూ ఆ కట్టలేకపోయినా కూడా వారు అప్పులో సప్పులో చేసి పిల్లల కొరకు ఎంతగా ప్రయాసపడుతున్నారు. ఎందుకు ఇంత కష్టపడుతున్నారంటే వాళ్ళ భవిష్యత్తు బాగుంటుందని, మంచి చదువు వారికి చెప్పిస్తే రేపు భవిష్యత్తు వారి జీవితంలో ఆనందంగా ఉంటాయని మాట్లాడే తల్లిదండ్రులు లేరా అంటే తల్లిదండ్రులు బిడ్డల పట్ల మంచి ప్రణాళిక కలిగి ఉన్నారు. ఆ ప్రణాళిక నెరవేర్చబడితేనే కదా వారికి తృప్తి కలిగేది. దేవుడు కూడా నీ పట్ల అంతకు మించిన మంచి ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఆయన ప్రణాళిక నీకు తెలియాలంటే నీవు దేవుని దగ్గర కనిపెట్టి పెట్టుకు ఉండాలి. ఖాళీ సమయాలు ఒకవేళ నువ్వు ప్రభుని ఎరిగిన బిడ్డవైతే సరే, ప్రభువుని ఎరగని బిడ్డవైనా సరే, ఈ మాట జాగ్రత్తగా ఆలోచించండి. నీవు దేవుని ఎదుటికి వెళ్ళి ఆయన దగ్గర కనిపెట్టుకుని మౌనంగా ఉంటూ ఆయన ఆలోచన ఏదో నువ్వు అడిగి ఆయన ఆలోచన చెప్పే వరకు నువ్వు ఆయన దగ్గర కనిపెట్టుకోకపోతే నీకు ఆయన ఆలోచన ఎలా తెలుస్తుంది? ఈ రోజున ఎక్కడ ఖాళీలండి? ఉదయాన్నే స్కూల్కి ఆరు గంటలేసి ఏడు గంటలు పరిగెట్టడం, సాయంత్రం ఆరు గంటలకు రావడం, తినడము, హోంవర్క్ చేసి పడుకోవడం, ఉద్యోగాలు కూడా అంతే, వ్యాపారాలు కూడా అంతే. ఈ రోజున మనిషికి సమయం ఎక్కడ? ఏదైనా సమయం దొరికిందా అని అంటే షికారులకు పోతున్నారు, ఆ సైట్ సీయింగ్కి పోతున్నారు, ఒక రౌండ్ వేసి కొట్టొచ్చేస్తున్నారు. ఇక మనిషికి తీరిక ఎక్కడా? సరే, ఇదంతా బాగా ఉంది, మన జీవితం అన్నాక ఇలాంటి సంతోషాలు ఉండాలి కదండి, కష్టపడిన తర్వాత రిలాక్స్నెస్ ఉండాలి కదా. అవును, అదంతా మంచిది. అయితే నీవు జీవించి ఈ విధంగా బట్టకట్టాలంటే, నీవు జీవించి నీ కుటుంబము నీవు సంతోషంగా ఉండాలంటే మరి దేవుని సన్నిధిలో గడిపే సమయం ఏదైనా ఉందా? దేవుడే కదా నువ్వు ప్రతిదీ మాట్లాడతావు. దేవుడు తప్పించాడండి, ఈ ప్రమాదం దేవుడు తొలగించాడండి, దేవుడే మాకు ఇవన్నీ ఇచ్చాడండి. నిజమే, అవన్నీ దేవుడిచ్చాడని అంతరాత్మ చెబుతుంది. కొన్నిసార్లు నీవే ఒప్పుకో, నా కష్టార్జితం అంటాం, అది సరే, అది వేరే విషయం. అయితే దేవుడు అన్నీ చేస్తున్నాడని చెబుతున్నావు, మరి అన్నీ చేసే దేవునికి ఫ్రీ టైంలో ఫ్రెండ్స్తోనో, ఫోన్లో చాట్లతోనో, టీవీల ముందో, ఏదో షికారులతోనో అవుటింగ్ పోవడమో ఇవన్నీ బాగానే చేస్తున్నావు. కానీ సమయము దొరికినప్పుడు అన్నీ దేవుడే చేశాడు అంటున్నటువంటి నీ నోటతో పలికిన ఆ మాట ప్రకారము దేవునికి సమయం ఏదైనా కేటాయిస్తున్నావా? ఆ కేటాయిస్తున్నానండి, రాత్రి పడినప్పుడు తలుచుకుంటున్నానండి, పడక మీద పడి తలుచుకుంటున్నానండి, ప్రయాణంలో తలుచుకుంటున్నానండి. ఇవన్నీ ఎవరికి కావాలండి? నీవు కూడా నీ స్నేహితులను ఎన్నోసార్లు గుర్తు చేసుకుంటావు. నా ఫ్రెండ్ ఉండేదే, నా ఫ్రెండ్ ఉండేవాడు, మాకు బంధువు ఉండేవాడు, ఎంత బాగా మాకు సహాయం చేసేవాడు, ఎంత బాగా మేము కలిసి ఉండేవాళ్ళమో, ఆ రోజులు అలా జరిగినాయి అని అనుకుంటే లాభం ఏముంది? నీవు జ్ఞాపకం చేసుకున్నటువంటి మేలు చేసిన ఆ ఫ్రెండ్ని వ్యక్తిగతంగా కలిసి చూడు, అతనికి ఎంత సంతోషం కలుగుతుందో. నీ జీవితంలో ఒక మరుపురానిదనం ఉండిపోతుంది. దేవుడు కూడా నీకు అది చేస్తున్నాడు, ఇది చేస్తున్నాడు అని ఆ దేవుడి గురించి ఊరికే ఉపలాట పడుతూ మాట్లాడటం కాదు, కానీ దేవునికి సమయం కేటాయించి చూడు, దేవుడు ఇంకా నిన్ను ఎంతగా దీవించబోతున్నాడు. దేవునికి సమయాన్ని కేటాయించి చూడు, నీ జీవితాన్ని ఎంత ఉన్నతంగా మార్చబోతున్నాడు. సమయం లేదని మాట్లాడుతున్నా నీవే, దేవుడు చేశాడు అంటున్నా నీవే, మరి ఆ దేవుడు చేసిన దానికి సమయం కేటాయించాలి కదా. ఎందుకు అనంటే ఆయన నీతో మాట్లాడాలనంటే, నీకు తన ప్రణాళిక తెలియచేయాలంటే నువ్వు ఆయన దగ్గర కనిపెట్టుకుని కూర్చోవాలి. కాబట్టి ఖాళీ సమయం ఉన్నప్పుడు, లేదా ఉదయకాలము దినము మొదటి దినములో మొదటి గడియలను, రాత్రి పండుకుని ముందు ఆ చివరి గడియలను ప్రభు సన్నిధిలో ఒక గంట సమయం గడపడానికి ప్రయత్నం చేస్తే ఆయన ప్రణాళిక నీకు అర్థమవుతుంది. ఉదయకాలము ప్రభు ఈ దినమంతా నీ ప్రణాళిక నెరవేర్చు, రాత్రి కాలానికి ఈ దినమంతా నడిపించు, క్షేమమిచ్చు, మీ చిత్తంతో మరొక దినమివ్వు ప్రభు అని దేవుని ఎదుట మనం కనికరం కొరకు మొరపెట్టే వారంగా ఉండాలి. దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే నీవు దేవుని ఆలోచన కొరకు, దేవుడు ఉద్దేశించింది నీ జీవితంలో జరగాలని నువ్వు కోరుకుంటావో, దేవుని కొరకు కనిపెట్టుకో. దేవుడి చిత్తమంతా నీ జీవితంలో నెరవేరుస్తాడు. ఆయన ఆలోచన యావత్తు నీ జీవితంలో నెరవేరుస్తాడు. బైబిల్ గ్రంథంలో చివరిగా సొలొమోను ఒక రాజు, దావీదు కుమారుడు, దావీదు మహారాజ్యాన్ని నిర్మించాడు, ఎంతో సంపదనిచ్చాడు. తన కుమారుడికి ఆస్తిగా ఇచ్చి దావీదు తన చిన్న కుమారుడు, తనకు అత్యంత ప్రియమైనటువంటి బత్షెబాకు పుట్టినటువంటి సొలొమోను అనేటువంటి ఒక చిన్న ప్రేమ కలిగిన బిడ్డకి రాజ్యాన్ని అప్పగించి దావీదు చనిపోతాడు. ఈ రాజ్యాన్ని పరిపాలించాలి మా నాన్న ఆక తండ్రి అయినటువంటి దావీదు పెద్ద రాజ్యాన్ని నిర్మించాడు. ఆ రాజ్యాన్ని తండ్రి దగ్గర ఉన్నటువంటి యోధులు, మహామహా యోధులు, పరాక్రమశాలులు. ఈయన చూస్తే చిన్నోడు, తండ్రి చనిపోయాడు. ఇప్పుడు వీళ్ళందరినీ ఎలా మెయింటైన్ చేయాలా, ఈ రాజ్యాన్ని తండ్రి తండ్రిలాగా కనీసం తండ్రికి మించి పరిపాలన చేయలేకపోయినా తండ్రిలాగా చేయాలనంటే ఈ ఎలా నేను బాలుడిని అని సొలొమోను అనేటువంటి దావీదు కుమారుడు భయపడి దేవుని సన్నిధికి వెళ్ళి దేవుని దగ్గర బలులు అర్పించి ఆయన దగ్గర మరపెడతాడు. అయ్యా నా నేను అన్నట్లుగా ఆ అర్పించిన బలుల ద్వారానే దేవుణ్ణి అడిగినట్లుగా చేస్తాడు. రాత్రి దేవుని సందులో ఉన్నాడండి సొలొమోను. రాత్రి దేవుడు మాట్లాడతాడు, ఏం కావాలి సొలొమోను, ఇన్ని బలులు అర్పించావు అని అంటే, ఈ రాజ్యం పెద్దది, మా నాన్న ఈ రాజ్యం అప్పగించాడు, మా నాన్న నువ్వు దీవించావు కదా ప్రభువా, ఈ రాజ్యాన్ని పరిపాలించాలంటే ఈ రాజ్యమంతా నీ బిడ్డలే, ఈ రాజ్యమంతా నీదే, ఈ ప్రజలని నీలో నడిపించాలంటే నాకు జ్ఞానం ఎక్కడిది, నాకు జ్ఞానం ఇవ్వ అని అడిగాడు. దేవుడు అంటాడు, నువ్వు జ్ఞానం అడిగావు, ధనం అడగలా, నీ శత్రురాజుల ప్రాణం అడగలా, నీ రాజ్యాన్ని ఘనపరచమని అడగలా, మంచి పేరేమని అడగలా, నువ్వు జ్ఞానం అడిగావు కాబట్టి జ్ఞానంతో పాటు ఈ సంపదలన్నీ నీకు ఇస్తానని దేవుడు సొలొమోనుకి ఇచ్చాడు. ఇప్పుడు దేవుడు సొలొమోనుకి ఏమిచ్చాడో పక్కన పెట్టండి, మీ మనసు అటు వెళ్ళని మాకండి. సాతానుడు దుష్టుడు ఆ మనసు అటు పంపిస్తాడు, మరి నాకివ్వలేదే అని అనేలా చేస్తాడు. లేదు, ఇప్పుడు దేవుడు సొలొమోనుకి ఏమిచ్చాడో పక్కన పెట్టండి. లేదు, సొలొమోను దేవుడు ఎప్పుడు ఇచ్చాడో ఆలోచించండి. సొలొమోను దేవునికి సమయం కేటాయించినప్పుడు, దేవుని సన్నిధిలో గడిపినప్పుడు, పగలంతా ఏదో ఆలోచించుకున్నాడు, ఆ మార్గం కనిపించలా, రాత్రి జాములలో దేవుని సన్నిధిలో గడిపాడు. ఈ రోజున హాలిడే దొరికితేనో, రాత్రి సమయంలో ఒక గంట ముందు పెందలకడ పనులు ముగించుకునో దేవునితో ఒక గంట సమయం గడిపి చూడు. ఆయన ఇచ్చే ఆలోచన ఎంత అద్భుతంగా ఉంటుందంటే నీ జీవితంలో ఊహించలేవు దేవుడికి నీ పట్ల ఎంత ప్రణాళిక ఉందని. నీ జీవితంలో ఏమాత్రము అసలు కంటితో కూడా, చెవితో కూడా, మనసుతో కూడా ఆలోచించినటువంటి అద్భుతాలు దేవుడి జీవితం జరిగిస్తాడు. ఈ రోజున ప్రతి ఒక్కరు ఓటమి పాలు ఎందుకు అవుతున్నారంటే దేవునికి సమయం ఇవ్వకని, దేవుని సమయం, దేవునికి సన్నిధికి దేవునికి సమయం కేటాయించకని అన్నిటికీ సమయం కేటాయించేశారు, దేవునికి సమయం కేటాయించలేదు. అందుకే ఆయన ఉద్దేశం నీ జీవితంలో స్థిరపడట్లా, ఆయన యోచించి నీ జీవితంలో స్థిరపడట్లా. ఆ యోచన, ఆ ఉద్దేశం నీలో స్థిరపడాలంటే నువ్వు దేవుని ఎదుట కనిపెట్టుకుని పెట్టుకుండాలి. పనులు చేసుకోండి, ప్రయాణాలు చేసుకోండి, ఉద్యోగాల వ్యాపారాలు చేసుకోండి, సమయం దేవునికి ఇచ్చేది దేవునికి ఇవ్వండి. అప్పుడు నీవు యోచించినది, నీ ప్రయాణాలు, నీ ఆలోచనలు, నీ బిడ్డలు, నీవు, నీ భవిష్యత్తు అంతా కూడా వర్ధల్లింపజేసేవాడు ఆయన గనుక ఆయన నీ ఆయన ప్రణాళిక జీవితంలో నెరవేర్చాలంటే నువ్వు దేవుని సన్నిధిలో కనిపెట్టుకుని బిడ్డగా ఉండు. ఎంతకాలం తప్పించుకు తిరుగుతావు? ఎంతకాలము తల్లిదండ్రులు ఎదిరిస్తావు? ఎంతకాలము దేవుని దగ్గర తప్పించి తిరుగుతావు? ఒకరోజు గట్టిగా దొరికిపోతావు. కాబట్టి ఆ గట్టిగా దొరికిపోయి శ్రమ పడటం కంటే ప్రతిరోజు దేవుడికి సమయం కేటాయించి ఒక గంట, ఒక అర్ధ గంట ఖచ్చితంగా దేవుడు ఒక ప్రణాళికని నీకు ఇచ్చి నీ జీవితంలో అద్భుతాలు జరిగించిన దేవుడు సమర్థుడు. నీ జీవితంలో కూడా దేవుడు అలాంటి అద్భుతమైన కార్యాలు చేయాలనుకుంటున్నాడు. కాబట్టి దేవుని సన్నిధిని పారిపోయే టైం లేదని మాట్లాడమాకు. నీ జీవితంలో ఏదైనా కష్టం వచ్చినప్పుడు టైం లేదు అని దేవుడు అన్నాడంటే జీవితం ఏ మూలకెళ్ళిపోతుందో ఆలోచించు, ఆ పరిస్థితి ఎంత కఠినమైపోతుందో ఆలోచించు. కాబట్టి దేవుడు నీకు మేలు చేయడానికి సమర్థుడు కనుక ఆ మేలు చేసే దేవుడు నీ చేతులెత్తి దేవుని ఎదుట కనిపెట్టు. దేవుడు నీ గొప్ప కార్యం జరిగిస్తాడు. దేవుడు యోచించిన యోచన, దేవుడు స్థిరపరిచిన స్టిరమైన ఆలోచన నీ జీవితంలో నెరవేరును గాక. దేవుడు అటు కృప నీకు దయచేయును గాక. నీ హృదయము ఆయన వైపు పెట్టి ఆయన దగ్గర నువ్వు కనిపెట్టుకో. మంచి యోచన నడిపిస్తాడు, మంచి దీవెన ఇవ్వబోతున్నాడు దేవుడు. నీ భవిష్యత్తుని ఘనముగా ఉంచబోతున్నాడు దేవుడు. తన పరిశుద్ధ వాక్యము దీవించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా నీకు వందనాలు, పరమ తండ్రి నీకు స్తోత్రాలు. మాట్లాడిన దేవుడు నీవే కదా. విత్తబడి నీ వాక్యమును బట్టి, మీరు అనుగ్రహించే మాటలను బట్టి నీవు యోచించినది స్థిరపడుతుంది, నీవు ఉద్దేశించినట్లు నిశ్చయముగా జరుగుతుంది. కాబట్టి నీ ఉద్దేశాలు నీ చిత్తాలు మా చేతిలో జరగాలంటే నువ్వు వాక్యంతో మాట్లాడు కాబట్టి వారిని ఎద్దకు వచ్చిన వారిని కనికరించి వారి గొప్ప మేలు జరిగించి వారి జీవితాలు ఘనతగా ఉంచి వారికి మీరు అండగా ఉండి మీరు నడిపించమని నీ ధ్యాన నన్ను మా పరిచయం మా కుటుంబాన్ని మీరు ఆశీర్వదించి అయ్యా ఇలా అనేక మందికి నన్ను దీవెనకరంగా ఉంచమని, ఈ మాట వినిన వారికి దీవెన రక్షణ మారు మనసులు, నిన్ను ప్రేమించే హృదయాలు భవిష్యత్తులో మంచి భాగ్యం ఇచ్చి నడిపించమని ప్రభువా మీ చిత్తమైతే మీరు అక్కడ ఆలస్యమైతే మరొక ఎపిసోడ్ మేము కలుసుకున్న వరకు నీ కృప మాకు తోడే ఉండును గాక. ఆమేన్.